వారందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, మరి సేవా పరిచర్య చేస్తూ ఉన్నటువంటి సన్నిబాబు గారికి, మరి PRESENT PROPHECY వ్యవస్థాపకులకు, ఆ వారి యొక్క బృందానంతటికి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు ఎన్నుకున్నటువంటి అంశము నేనే దేవుడినని మీరే నాకు సాక్షులు. మనము క్రీస్తుని అంగీకరించి క్రీస్తుకు లోబడి ఆయన వాక్యమును చేత పట్టుకొని ఉన్నటువంటి మనము దేవునికి సాక్షులుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము దేవునికి ప్రతిబింబించవలసినటువంటి వారుగా ఉన్నాం. ఆయన క్రియలను ఎదుటివారికి తెలియజేయవలసినటువంటి వారుగా మనం ఉన్నాము. మనకి పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది సాక్షులుగా నిలబడినటువంటి వారు ఉన్నారు. వారి గురించి మనము తెలుసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మొదటిగా రాజులు 2వ గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనంలో మనకి ఈ విధంగా రాయబడి ఉంది. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్టు రోగమును బాగు చేయునని తన యజమానురాలుతో అనెను. ఈ మాటలు మనము చదువుతూ ఉంటే ఇక్కడ రాయబడినటువంటి మాటలు నా యజమానుడు, నా ఏలినవాడు అని ఇక్కడ ఒక చిన్నది మాట్లాడుతూ ఉంది. తన యజమానురాలతో మాట్లాడుతుంది. తన యజమానుడికి స్వస్థత కావాలి అని, తన యజమానుడికి ఉన్నటువంటి కుష్టు రోగము పోవాలని. ఈమె సిరియా దేశానికి లేకపోతే సిరియా రాజు యొక్క సైన్యాధిపతి అయినటువంటి నయమాను గురించి మనకు రాయబడి ఉంది.
ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ యుద్ధానికి వెళ్ళినా ఆయన విజయముతో వస్తూ ఉండేవాడు. ఆయనకు ఏ విధమైనటువంటి ఎప్పుడు కూడా ఓటమి రాలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆయనకి కుష్టు వ్యాధి ఉంది. ఆయనకు కుష్టు వ్యాధి ఉంది, కానీ ఆయన పరాక్రమశాలిగా ఉన్నాడు. అంటే నైపుణ్యం కలిగినటువంటి వాడు. యుద్ధములో తాను శత్రువుల మీద ఏ విధంగా దాడి చేయాలో ఎరిగినటువంటి వాడు. కానీ ఆయనకు కుష్టి రోగం ఉన్నదని మనకి బైబిల్ తెలియజేస్తుంది. మనతో పరిశుద్ధ గ్రంథంలో ఆ విధంగా రాయబడి ఉంది. ఎందుకంటే ఈయన ఎక్కడికి వెళ్ళినా విజయం వస్తూ ఉండేది. ఈయన ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ యుద్ధాన్ని గెలిచి కొంతమందిని బానిసలుగా తీసుకొస్తూ ఉండేవారు. అక్కడ ఈ చిన్నదానిని చెరగొని తెచ్చాడు. ఈ చిన్నది మనకి పేరు రాయబడలేదు, కానీ చిన్నది ఇశ్రాయేలు అని రాయబడి ఉంది. దేశం మీదకి వారు పోయినప్పుడు ఇక్కడ వారు అచ్చటి నుండి చిన్నదాన్ని తీసుకొచ్చారని ఈ రెండో వచనంలో రాయబడుతుంది. ఆమె చిన్నది అని రాయబడి ఉంది. ఆమె వయసు ఎంతో తెలియదు, ఆమె పేరేంటో తెలియదు. కానీ ఈమె నయమాను భార్యకు పరిచారకురాలుగా ఉంది, పరిచారం చేసేటువంటిదిగా ఉంది. ఆమెకు అవసరాలు, ఆమెకి ఏం అవసరం ఉందో ఆ అవసరాలు తీర్చేటువంటిదిగా ఉంది చిన్నది. కానీ నయమాను భార్య ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉండేది, దుఃఖిస్తూనే ఉండేది. ఎందుకంటే తన భర్త అనేక విజయాలు వస్తూ ఉన్నాయి. అనేకమైన విజయాలు వస్తూ ఉన్నప్పుడు ఆయనకి ఉన్నటువంటి వ్యాధి, రోగము లేకపోతే కుష్టు వ్యాధి వలన ఆమె దుఃఖిస్తుంది, బాధపడుతూ ఉంది. మనమును అనేక విజయాలు మనకు వచ్చినా మనకి ఏదైనా రోగం ఉంటే ఆ రోగాన్ని బట్టి మనం బాధపడుతూ ఉంటాం, మన కుటుంబీకులు బాధపడుతూ ఉంటారు, మన రక్త సంబంధులు బాధపడుతూ ఉంటారు. ఈ చిన్నది వారిని ఆమెను చెరగొట్టుకుని వచ్చారని వారిని తిట్టుకోవాలి, లేకపోతే నేను ఇక్కడి నుంచి ఎలా తెప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఆ చిన్నది పరిచారం చేస్తూ ఉంది, ఆమె అవసరాలు తీరుస్తూ ఉంది. ఆమె అనగా తన నయమాను యొక్క భార్య ఏడుస్తూ ఉన్నటువంటి సమయంలో, బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో ఈ చిన్నది ఎందుకు ఏడుస్తుందో ఏంటో అన్ని వివరాలు కూడా కనుక్కుంది. కనుక్కుని ఆ వివరాలు ఏం మనకి ఇక్కడ రాయబడలేదు, కానీ ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏంటంటే, నా మరి షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను, అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగం బాగు చేయునని తన యజమానురాలతో అనగా నేను నన్ను చెరగొని వచ్చినటువంటి దేశంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే నా యజమానుడు బాగుపడతాడు, నా యజమానుడు స్వస్థత వస్తుంది, నా యజమానుడికి ఉన్నటువంటి కుష్ఠరోగం పోతుంది అని తన యజమానురాలతో చెప్పినప్పుడు నయమాను ఏం చేశాడంటే ఆ రాజు వద్దకెళ్ళి ఇశ్రాయేలు దేశపు చిన్నదే చెప్పిన మాటలో అతనికి తెలియజేసింది. తెలియజేసినప్పుడు రాజు ఏం చేశాడంటే ఒక పత్రికను రాసి ఇశ్రాయేలు రాజుకి పంపించాడు. ఆ పత్రికతో పాటు ఈ నయమాన్తో పాటు కొంతమంది సైనికులు ఉన్నారు. కొంత మరి బాగుపడితే గనక వారికి ఇవ్వడానికి కొన్ని విలువైనటువంటి వస్తువులను కూడా వారు తీసుకుని వెళ్తున్నారు. ఆ ఇశ్రాయేలు చిన్నది ఏం చెప్తుందంటే, నా ఏలినవాడు మరి ఆ షోమ్రోనులో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉంటే నాకు స్వస్థ, మరి నా యజమానుడికి స్వస్థత వస్తుంది. కానీ ఆ యొక్క సిరియా దేశపు రాజు ఇశ్రాయేలు దేశపు రాజుకి ఒక పత్రికను రాసి పంపించిన తర్వాత ఇశ్రాయేలు రాజు ఆ పత్రికను తీసుకుని చదువుతూ ఉన్నాడు. చదువుతూనే ఇక్కడ 6 వచనంలో రాయబడిన మాటలు ఏంటంటే, ఆ పత్రికలో ఉన్న సంగతి ఏదనగా, నా సేవకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయవలెనని ఈ పత్రికను అతని చేత నీకు పంపించి ఉన్నానని చెప్తున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు రాజుకి పంపించినటువంటి వర్తమానం. కానీ ఇశ్రాయేలు చిన్నది ఏం చెప్పిందంటే, షోమ్రోనులో ఉన్న ప్రవక్త కుష్ఠరోగం బాగుపడతాడు. కానీ ఈ సిరియా దేశ రాజు ఏం చేశాడు? ఇశ్రాయేలు రాజుకి రాస్తూ ఉన్నాడు, నయమానుకు కలిగిన కుష్ఠరోగము నీవు బాగు చేయాలి, అందుకనే అతనికి పత్రిక ఇచ్చి పంపించానని చెప్తే, ఇశ్రాయేలు రాజు ఆ పత్రికను చదివి తనకున్నటువంటి వస్త్రాలన్నీ చింపేసుకున్నాడు. చింపేసుకుని అంటున్నాడు, నేను బ్రతికించడానికి చంపడానికి నేనేమైనా దేవుడినా అని ఆయన ప్రశ్నిస్తూ మాట్లాడుతున్నాడు. ఒకరికి కలిగినటువంటి కుష్ఠరోగాన్ని మానపడానికి మరి నా యొద్దకు ఇతడు పంపడం ఏంటి, నాతో కలహం తెచ్చుకుంటాక ఏదైనా కారణం వెతుకుతున్నాడా, నాతో గొడవ పెట్టుకుంటా చూస్తూ ఉన్నాడా అనేటువంటి ప్రయత్నము ఆయన అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనము మరి ఏదైనా బలహీనత కలిగి అనారోగ్యం కలిగి మనం ఏదైనా ప్రాంతానికి మరి ఏదైనా హాస్పిటల్కి మనం వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ లేకపోతే ఆ ట్రీట్మెంట్ ఎక్కడ చేస్తారో అక్కడ వారు ఏం చేస్తారంటే ఒక సిఫారసు ఉత్తరం రాస్తారు. మీరు ఈ ఉత్తరం పట్టుకుని మీరు పలానా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు మీకు సరైనటువంటి వైద్యం అందిస్తారు. అలాగే ఈయన కూడా ఏం చేశాడంటే పత్రికను రాశాడు. ప్రవక్తగా రాయలేదు కానీ ఇశ్రాయేలు రాజుకి రాశాడు. ఆయన వస్త్రాలను చింపేసుకుని నేను చంపడానికి బ్రతికించడానికి నేను ఏమైనా దేవుణ్ణా అని మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేలు రాజు వస్త్రాలు చింపుకున్నాడు అనేటువంటి విషయము ఎలీషాకు తెలిసినప్పుడు అతను ఏం చేశాడంటే, మరి నీ వస్త్రం నువ్వు ఎందుకు చింపుకున్నావు? ఇశ్రాయేలులో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానము పంపించాడు. అనగా ఇశ్రాయేలీలో ప్రవక్త ఉన్నాడు అనేటువంటి విషయము అతనికి తెలిసేలాగిన మరి తెలియజేసి అతన్ని నా యొద్దకు నీవు పంపించింది. ఎందుకంటే ఇక్కడ మరి సిరియా దేశపు సైన్యాధిపతి అయినటువంటి నయమాను చేత పట్టబడినటువంటి ఈ చిన్నది దేవునికి సాక్ష్యము, దేవుని గురించి సాక్ష్యం ఇస్తుంది. అనగా షోమ్రోనులో నా ఏలిన వాడు ఉన్నాడు, అక్కడ ప్రవక్త ఉన్నాడు, అక్కడికి వెళితే ఈయన బాగుపడతాడు. ఎందుకంటే ఇక్కడ ఇశ్రాయేలీలో ఉన్నటువంటి ప్రవక్త నిజ దేవుని ఎరిగినటువంటి వాడు. ఆయన దేవుని వాక్కును బట్టి ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది అనేటువంటి నమ్మకము, విశ్వాసము కలిగినటువంటి చిన్నది. ఏంటంటే ఆమె మరి చిన్నదిగా ఉన్న ఆమె చెరపట్టబడినా కానీ ఆయన దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంది. అనగా ఇశ్రాయేలు దేశంలో దేవుడు ఉన్నాడు, ఆ యొక్క దేవుడే నా యజమానుడికి స్వస్థత కలుగు చేస్తాడని సాక్ష్యము ఆమె చెబుతుంది. ఎందుకంటే ఎలీషా యొక్క శక్తి కాదు కానీ దేవుని యొక్క శక్తి పొందుకున్నటువంటి ఎలీషా అక్కడ ఉన్నాడు. ఆయన ఏది చెబితే అది జరుగుతుందని మనము ఈ ప్రస్తుత కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే అనేక చోట్ల స్వస్థతలు జరుగుతున్నాయి, అనేక మంది బాగుపడుతూ ఉన్నారని చాలా మంది అవి టీవీల ద్వారా చూస్తూ ఉన్నారు. ఎవరైనా చెప్పినటువంటి మాటలు విని అక్కడికి వెళ్తున్నటువంటి వారు ఉన్నారు. విని అక్కడ జరిగేటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నారు, అక్కడ జరిగేటువంటి అద్భుతాలు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అక్కడికి వెళితే ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే అక్కడ బాగుపడిపోతూ ఉన్నారు, అక్కడ పిల్లలు లేని వాళ్ళు వెళ్తే గర్భఫలం వచ్చేస్తుంది అనేటువంటి విషయాలు అనేక మంది సాక్ష్య రూపంలో చెప్తూ ఉంటారు.
కానీ మనము తెలియజేయవలసినటువంటిది కేవలము దేవుని గురించి తప్ప, అనగా దేవుడే కేవలము స్వస్థపరిచేటువంటి వాడు, ఆరోగ్యం ఇచ్చేటువంటి వాడు కూడా ఆయనే. ఏ మానవుడికి అట్టి శక్తి లేదు. కానీ ఇశ్రాయేలు దేశంలో దేవుడు ఉన్నాడనేటువంటి విషయము నయమాను తెలియడానికి, అక్కడ ఆ దేవుని నమ్ముకున్నటువంటి ప్రవక్త ఉన్నాడనే విషయము నయమాను తెలియడానికి ఈ చిన్నదే దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాం. ఎందుకంటే మనము సాక్ష్యాలు చెప్తూ ఉంటాం. అనేకమైనటువంటి సంఘటనలు, మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, దేవుడు చేసినటువంటి అద్భుతాలను మనం అదే అనేక మందికి చెప్తూ ఉంటాం. కానీ మనము సాక్ష్యము అన్నప్పుడు మనము ఏ విధంగా మనం మాట్లాడుతున్నాము? దేవునికి మరి దేవుని ఘనపరుస్తూ ఉన్నామా? దేవుని నామాన్ని మనం హెచ్చిస్తూ ఉన్నామా అనేటువంటి విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాం. ఎందుకంటే దేవుడు మనలను తన సాక్షులుగా ఉండుటకు ఏర్పరచుకుని ఉన్నాడు. నాకు అనారోగ్యం ఉంది, పలానా వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారు, దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు అని మనం చెప్పి మాట్లాడుకుంటాం. కానీ కేవలము ఆ సాక్ష్యం చెప్పి వదిలేయమని కాదు, దేవుడు మనలను తన సాక్షులుగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాడు. నీకు అనారోగ్యం నుండి విడుదల వచ్చిందంటే, ఆరోగ్యం మళ్ళీ పొందుకున్నావంటే, దేవుడు చేసినటువంటి ఆ అద్భుతాన్ని అనేక మందికి ప్రతిబింబించేటువంటి విధంగా నీవు దేవుని గురించి ప్రకటించాలి. అదే సాక్ష్యం. ఇక్కడ ఈ చిన్నది కూడా దేవుని గురించి ఎరిగి ఇశ్రాయేలు దేశం వెళ్తే అక్కడ దేవుడు ఉన్నాడు, ఆ దేవుని నమ్ముకున్నటువంటి సేవకుడు ఉన్నాడు, ఆ సేవకుడి దగ్గరికి వెళ్తే నా యజమానుడు, నా ఏలినవాడు బాగుపడతాడు. యెషయా గ్రంథంలో 43వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏంటంటే, ప్రకటించువాడును నేనే, రక్షించువాడును నేనే, దాన్ని గ్రహింపజేసిన వాడును నేనే, ఏ అన్య దేవతయు మీలో నుండి ఉండలేదు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు, ఇదే యెహోవా.
మనం సాక్ష్యం ఇవ్వాల్సినటువంటి, ఎందుకంటే ఆయనే దేవుడు, ప్రకటించేటువంటి వాడు ఆయనే అని మనం నమ్మాలి, విశ్వసించాలి. ఎందుకంటే ఆయనకు సాక్ష్యం ఇచ్చేటువంటి వారు ఉండడానికి, ఆయనను తెలుసుకొని మనము ఆయనను నమ్మి ఆయన ద్వారా రక్షింపబడి వేరొక రక్షకుడు లేడు, వేరొక దేవుడు లేడు అని నిర్ధారణ ఎరిగి ఉండవాలి. ఎందుకంటే చాలా మంది మనం చూస్తూ ఉంటాం, చాలా మందిని మనం చూస్తూ ఉంటాం దేవునికి సాక్షులుగా ఉన్నటువంటి వారిని. మనము ఏ విధమైనటువంటి సాక్ష్యం కలిగి ఉన్నాం? నిజంగా మన సాక్ష్యాన్ని బట్టి ఎదుటివారు దేవుని గురించి తెలుసుకున్నారా? ఎందుకంటే మన యొక్క నడవడి ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, మనం మాట్లాడేటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది అనేక మంది పరిశీలన చేస్తూ ఉంటారు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా మనము ప్రతిబింబించేటువంటి వారు, క్రీస్తుని ప్రకటించేటువంటి వారుగా, క్రీస్తుకు సాక్షులుగా ఉండాలంటే కేవలం దేవుడు ఉన్నాడు, సమస్తము ఆయనే చేయగలడు, ఆయనకి అసాధ్యమైనటువంటిది ఏది లేదు అని ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనము దేవునికి సాక్షులుగా వాడబడతాము. ఎందుకంటే దేవుని ఆత్మచేత నడిపింపబడినటువంటి పరిశుద్ధులు, దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా మనకే ఉన్నారు. వాళ్ళు కూడా దేవుని గురించి అనగా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి సాక్ష్యం ఇస్తున్నటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభు వారు వాళ్ళతో ఉన్నంత కాలము వారు ఎలాంటి అద్భుతాలు చేయలేకపోయారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు వారిని విడిచి ఆదరణకర్తను, పరిశుద్ధాత్మను ఎప్పుడైతే వారి మీద పంపించాడో అప్పుడే వారు అద్భుతాలు చేయడం ప్రారంభించారు, ఆశ్చర్య కార్యాలు చేయడం ప్రారంభించారు, అనేక మందిని స్వస్థపరచడము వారు తెలుసుకున్నారు. ఎందుకంటే బూదిగంతా వరకు కూడా వాళ్ళు సాక్షులుగా ఉన్నారు. వాళ్ళు ప్రపంచాన్ని తలకిందులు చేసినటువంటి వారు ఉన్నారు. కేవలము దేవునికి సాక్షులుగా వారు వాడబడ్డారు. మనము దేవునికి ఏ విధమైనటువంటి సాక్షులుగా ఉన్నాం? మనము దేవునికి దేవుని గురించి ఎదుటి వారికి మనం ఏమి తెలియజేయగలుగుతున్నాం? అపోస్తుల కార్యాల్లో 22వ అధ్యాయంలో 22వ అధ్యాయము 15 వచనంలో ఈ విధంగా రాయబడింది. అదేంటంటే, నీవు కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సకల మనుష్యుల ఎదుట ఆయనకు సాక్షివయ్యుందువు. ఇది అననీయ అపోస్తలుడు అయినటువంటి పౌలు గారు గురించి మాట్లాడుతున్నాడు, ఆయన గురించి చెబుతూ ఉన్నాడు. ఈ సాక్ష్యము అపోస్తలుడైన పౌలే చెబుతూ ఉన్నాడు. అనగా ఆయన మొదట ఏ విధంగా ఉన్నాడో, ఆయన ధర్మశాస్త్ర ఉపదేశకుడిగా ఉన్నాను, గమాలియేలు గారికి శిష్యుడిగా ఉన్నాను. ఎక్కడైతే క్రైస్తవులు ఉన్నారో, ఎక్కడైతే క్రీస్తుని వెంబడించేటువంటి వారు ఉన్నారో అందరిని కూడా చంపుతూ ఉండేవాడు. వారిని క్రైస్తత్వాన్ని లేకుండా చేయాలి, క్రీస్తు అనేటువంటి మాటను ఎవరి నోటంటే రాకూడదని చేయాలనుకున్నాడు. కానీ దేవుడు ఆయనను పట్టుకున్నాడు, దేవుడు ఆయనను వాడుకున్నాడు. ఇక్కడ దాని గురించి మాట్లాడుతున్నాడు. నీవు కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సకల మనుష్యుల ఎదుట ఆయనకి నీవు సాక్షిగా ఉంటావు. ఎందుకంటే మనము చేయవలసినటువంటిది అదే. మనము అనేక మందికి సాక్షులుగా ఉండాలి, అనేకమైన మనుషుల ఎదుట మనం సాక్షిగా ఉండాలి. మనం బాప్తిజం తీసేసుకున్నాము అంటే సరిపోదు, వారం వారం గుడికి వెళ్తున్నానంటే సరిపోదు, రోజు బైబిల్ చదువుకుంటున్నానంటే సరిపోదు. కానీ నీవు ఎదుటి వారికి దేవుని గురించి ఏం మాట్లాడుతూ ఉన్నావు? దేవుని గురించి నీవు ఎదుటి వారికి ఏం తెలియజేయగలుగుతున్నావు? మనకి పరిశుద్ధ గ్రంథంలో చాలా ఉదాహరణలు మనకి కనబడుతున్నాయి. మనము మన సాక్ష్యము మాటలతోనే కాదు, కానీ మన జీవితంలో కూడా మనము చూపించాలి. మనకి పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 34 వచనంలో మనం చూస్తే ఇక్కడ మరి నెబుకద్నెజరు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగిన, దేవుని యొక్క కార్యాలు ఆయన చూసిన, దేవుని యందు విశ్వాసం మాత్రం ఆయన ఉంచలేదు. కానీ ఆయనకు జరిగినటువంటి సంఘటనలు ఏమైతే ఉన్నాయో దాని గురించే ఆయన సాక్ష్యము చెబుతూ ఉన్నాడు. ఏ సాక్ష్యం ఇది చూడండి. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరల మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడునగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు నున్నవి అని సాక్ష్యం చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన మరి బబులోను దేశానికి రాజుగా ఉన్నప్పుడు ఆయనకు ఉన్నటువంటిది ఏంటంటే గర్వం. కేవలము ఆయన నేనే రాజును, ప్రపంచవ్యాప్తంగా నేను తప్ప ఏ రాజు లేడు, నేనే రాజును, చిరకాలం నేనే ఉంటాను అని అనుకున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన ఎక్కడ యుద్ధానికి వెళ్తే అక్కడ దేవుని బిడ్డలను అందరినీ కూడా చెరపట్టుకుని వస్తూ ఉండేవాడు. ఒకవేళ అతను ఎవరైనా ఎదురు తిరిగితే కనుక వారిని చంపేస్తూ ఉండేవాడు. అలాంటి వాడు దేవుని యొక్క కార్యాల గురించి చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన దగ్గరగా మరి 7 సంవత్సరాలు ఆయన గడ్డిని మేశాడు. ఆయన అరణ్యంలో ఉన్న జంతువులతో ఉన్నాడు. ఆయన ఆ 7 సంవత్సరాలు గడిచిన తర్వాత, ఆ కాలం అయిపోయిన తర్వాత, ఆయనకి మానవ బుద్ధి వచ్చిన తర్వాత ఆయన కళ్ళు ఆకాశం వైపు పెట్టాడు, దేవుని చూస్తూ ఉన్నాడు. దేవుడే సమస్తానికి మరి సర్వోన్నతుడు, ఆయనే దేవుడు, స్తోత్రము చేయవలసినటువంటిది, ఘనపరచవలసినటువంటిది కేవలం ఆయనకి చెందాలి, ఎవరికి అది చెందడానికి వీల్లేదని ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నాము? ఏ విధమైనటువంటి సాక్ష్యం మనము ఇతరులకు తెలియజేస్తున్నాము? మన ప్రవర్తన ఎలా ఉంది? మనం వారం వారం చర్చికి వెళ్ళినా, బైబిల్ చదివినా మన మాట తీరు ఎలాగ ఉంటుంది? మనం ఎదుటి వారితో ఏ విధంగా మనం మాట్లాడుతున్నామో అన్ని కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఆ ఇశ్రాయేలు నుంచి పట్టబడినటువంటి స్త్రీ, ఆ యొక్క చిన్నది దేవునికి సాక్షిగా వాడబడింది. ఈ బబులోను దేశాన్ని ఏలినటువంటి నెబుకద్నెజర్ రాజు కూడా దేవుని గురించి మాట్లాడు. ఆ బబులోను దేశంలో ఉన్నటువంటి ముగ్గురు స్నేహితులు దేవుని గురించి మాట్లాడుతున్నారు. మేము ఆ విగ్రహానికి మొక్కం, మా దేవుడు రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ మేము ఆ విగ్రహానికి మొక్కము. వారు అగ్నిగుండం పడవేయబడినప్పటికీ దేవుని మహిమపరిచారు. ఆ ముగ్గురుగా ఉన్నటువంటి వాళ్ళను వారితో పాటు దేవుడు వారు ఉండి వారిని రక్షించాడు. అప్పుడు కూడా నెబుకద్నెజర్ సాక్ష్యం ఇస్తున్నాడు, వీరి దేవుడే గొప్పోడు, వీరి దేవుడిని మీరు పూజించాలి అని మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలాంటి సాక్ష్యం కలిగి ఉన్నాం అది మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకంటే ఆ ఇశ్రాయేలు చిన్నది చెప్పినట్లు షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడు, అక్కడికి వెళ్తే ఆయన బాగుపడతాడు. మనము ఎక్కడికి వెళ్ళినా కేవలము దేవుడు మనకి అన్ని సమృద్ధిగా ఇస్తాడు, అన్ని సమకూరుస్తాడు, మనకి అవసరాలు తీర్చేటువంటి వాడు ఆయనే అని మనము నమ్మి విశ్వసించినట్లయితే అద్భుతాలు నీ జీవితంలో చూస్తాం, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో చూస్తాం. నీవు ఆయనకి సాక్షిగా ఉండాలని ఆశపడుతున్నావా? ప్రశ్నించుకోవాలి. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.